Hi friends, welcome to our channel. Mahalakshmi బాధపడుతూ ఉంటుంది. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి ఏర్పడుతుంది. సీత వచ్చి welcome back అత్తా అని ఆహ్వానం పలుకుతూ ఉంటుంది. ఏంటత్తా, నువ్వు ఏదో ఒకరోజు వస్తావని ఊహించా, కానీ మరీ ఇంత తొందరగా వచ్చేస్తావని అస్సలు అనుకోలేదు. మావయ్యకి మూడో పెళ్లి చేసింది నేనే అని చెబుతూ ఉంటుంది. నేను బతికే ఉన్నానని నీకు తెలుసా అని ప్రశ్నిస్తూ ఉంటుంది మహాలక్ష్మి. తెలీదు, కానీ నువ్వు ఏదో ఒకరోజు వస్తావని, నువ్వు బ్రతికే ఉన్నావని డౌట్ అయితే ఉండేది అత్త. కాబట్టి మావయ్యకి నేనే మూడో పెళ్ళి చేశాను. ఎలా ఉంది? మావయ్య పెళ్లి చేసుకుంటారని మీరు అస్సలు ఊహించలేదు కదూ. సుమతి అత్తమ్మ జైల్లో ఉంటుందని మీరు ఊహించారు, కానీ ఇక్కడే ఇంట్లో ఇలాగా జన మావయ్య భార్యగా తిరుగుతూ ఉంటే మీ గుండెలు పిండేసినట్టు ఉంది కదా అత్త. అందుకే అత్త, మనం చేసిన పాపాలు ఊరికే పోవు అంటారు, ఇలానే మన మెడకే చుట్టుకుంటాయి. ఇప్పుడు అర్థమైందా? ఇక నుంచి మీకు పట్టపగలే చుక్కలు కనపడతాయి అని వార్నింగ్ ఇస్తూ.